మీ పేరేంటండి?
నా పేరు నాగూరు మేరా సాహెబ్ అండి.
ఏ ఊరు?
మాది పాలకాయ తిప్ప.
ఏం చేస్తారు మీరు?
వ్యవసాయం చేసుకుంటా, ఏదైనా చెరువు చేసుకుంటా నేను ఉంటాను.
ఏంటి ఇప్పుడు ఏంటి మిమ్మల్ని ఎందుకు వచ్చారు మీరు?
అక్కడికి ఏఎస్ఐ గారు పాలకాయ తిప్ప వచ్చాడండి.
ఆ.
నేను అప్పుడు పొలం వెళ్ళి ఇంటికాడికి వచ్చేప్పటికి అతను వచ్చి గుమ్మలు నుంచున్నాడు.
ఉమ్. ఉమ్.
ఏంటి నీ పేరు మేరా సాహెబ్, నాగూరు మేరా సాహెబ్ అని అన్నాడు.
ఉమ్.
అవునండి అన్న.
ఉమ్.
నీ కోడలు భాగ్యశ్రీ నీ మీద కేసు పెట్టింది, నువ్వు జానకమ్మ మీ ఇద్దరు కలిసి కేసులు రమ్మని నేను అన్నాడండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సరే నాకు ఒంట్లో బాగలేదు, నేను క్యాన్సర్ పేషెంట్ని, రేపు పొద్దున్నే 10ంటికి వస్తాను నేను చెప్పానండి.
ఉమ్.
లేదు నువ్వేమైనా సరే రావాల్సిందే, రాకపోతే నేను బలవంతకారం చేస్తానన్నాడండి.
ఉమ్. ఉమ్.
ఆ బలవంతకారం చేయటం ఎందుకులని నేను వెంటనే బయలుదేరి స్టేషన్కి వచ్చాను.
ఉమ్.
స్టేషన్కి వచ్చి అక్కడ ఒక సాయంకాలం 3ంటికి తీసుకొచ్చిన వాళ్ళు రాత్రి 7ంటి దాకా నన్ను అట్టిపెట్టారు.
ఉమ్.
అట్టిపెట్టి ముందే సాయంకాలం 3ంటికి
ఇప్పుడు నువ్వు ఎలా వచ్చావు మరి బయటికి?
నేను బయటికి ఎలా వచ్చానంటే మా ఉయ్యంకుడు లంకి ఏడు కొండలు సాక్ష్యం సంతకం పెట్టాడు.
ఉమ్. ఉమ్.
పెట్టిన తర్వాత అప్పుడు బయటకు వచ్చా. బయట మా కోడళ్ళు మా అబ్బాయి ఏ మూడు పడ్డారో నాకేం తెలియదండి.
ఉమ్.
తెలియకపోయినా నా దగ్గరికి వచ్చేసి నీ మీద కేసు ఉందని ఎంబడి పెట్టి తీసుకొచ్చేసాడు ఏఎస్సీ గారు. రాత్రి సాయంకాలం 3ంటికి తీసుకొచ్చి రాత్రి 7ంటి దాకా అట్టి పెట్టాడు. నన్ను బయటికి రావడానికి మా ఊయింకులు లంకే ఏడుకొండల గారు సంతకం పెట్టి బయటికి తీసుకొచ్చాడు. సార్ సంతకం పెట్టిన తర్వాత కూడా కనీసం ఒక గంట గంటన్నర సీఏ వచ్చేదాకా ఆగండి అని అప్పుడు ఆపారండి. అప్పుడు మేము బయటకు వచ్చేసామండి.
పేరేంటండి?
సార్ నా పేరు చిలకలపూడి వెంకటేశ్వర సార్.
ఎవరమ్మా?
సార్ మాది పాలకాయతిప్ప విలేజ్ సార్.
ఆ.
నేను పుట్టింది అక్కడే, కానీ ప్రజెంట్ హైదరాబాద్లో IT ఎంప్లాయీగా చేస్తున్నాను సార్.
ఆ. ఓకే, ఏం జరిగింది?
సార్ నా వైఫ్ అంటే నేను ఇప్పుడు కెనడా వెళ్ళాలని ప్లాన్ చేస్తున్నాను సార్.
ఉమ్.
తనకి ఇనీషియల్గా నా వైఫ్ ఇంట్రెస్ట్ అని చెప్పింది.
ఉమ్.
ఏమైందో తెలియదు, 18వ తారీఖు అంటే శుక్రవారం పూట మార్నింగ్ నుంచి నాతో గొడవ పెట్టుకోవడం స్టార్ట్ చేసింది సార్.
ఉమ్.
నైట్ వచ్చేటప్పటికి బాగా పెద్ద గొడవ బాగా పెద్ద చేసేసింది సార్.
ఉమ్.
చేసేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళని పిలిచి నా మీద దాడి దిగింది సార్.
ఉమ్.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు, వాళ్ళ అన్నయ్య లంకే భాస్కర్, వాళ్ళ బాబాయి లంకే చంద్రశేఖర్, ఇద్దరు వాళ్ళందరూ వచ్చి నా మీద దాడి చేసి ఇక్కడ దాడి చేశారు సార్. నా పైన దాడి చేసి నా ఇంట్లో ఉన్న గోల్డ్,
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్.
పాస్పోర్టు, డబ్బులు, అన్ని డాక్యుమెంట్స్ పట్టుకెళ్ళిపోయారు సార్. నేను ఇప్పుడు పాస్పోర్టు నన్ను కావాలని, నేను కెనడా వెళ్ళకూడదని ఈ ప్రయత్నం సార్. ఎందుకనంటే నేను నా ఫ్యామిలీని తీసుకెళ్ళాలి, అక్కడ సెట్ అవ్వాలని నాకు బాగా ఇంట్రెస్ట్ సార్.
అంటే మీ బంధువులకి, అంటే మీ భార్య తరపు వాళ్ళకి ఇష్టం లేదండి?
సార్ వాళ్ళకి ఇష్టం లేదు సార్. వాళ్ళకి వాళ్ళు చెప్పినట్టు నడుచుకుంటుంది సార్.
ఓకే.
నా భార్య వాళ్ళు చెప్పినట్టు నడుచుకుంటుంది. వాళ్ళ నాన్నతో పాటే ఉంటుందంట, నాతో పాటు రాదంట.
ఎవరైనా
లంకే నారాయణ ప్రసాద్ సార్.
ఏం చేస్తారు?
సార్ ఆయన టీడీపీలో తిరుగుతూ ఉంటారు సార్.
Okay okay.
అయితే ఇక్కడికి ఇమీడియట్గా వచ్చిన మరుసటి రోజు, ఆమె వచ్చిన మరుసటి రోజు కేసు పెట్టేసింది సార్, నా మీద కేసు పెట్టేసింది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నేను ఎలా సార్, నాది కంప్లీట్ నా కెరియర్ నాశనం చేసేసింది సార్.
కేసు పెట్టినట్టు మీకు ఎట్లా తెలుసు?
సార్? నా ఫ్యామిలీ మెంబర్స్, నా బ్రదర్ చెప్పాడు సార్, నాకు ఫోన్ చేసి కేసు పెట్టారు ఇలా అని చెప్పి నాకు చెప్పారు సార్. ఇప్పుడు నా చెప్పారు సార్, కంప్లీట్ కేసు పెట్టారు. ఇప్పుడు నాకు కంప్లీట్ నా కెరియర్ నాశనం అయిపోయింది సార్. ఇప్పుడు నాకు సార్, నేను సిఐ గారిని కానీ ఎస్పీ గారిని కానీ నేను రిక్వెస్ట్ ఏంటంటే, నా రిక్వెస్ట్ ఏంటంటే, కైండ్ రిక్వెస్ట్ ఏంటంటే సార్, నాకు న్యాయం చేయండి, ఓకేనా? నేను ఎక్కడో బతికేవాడిని, హైదరాబాద్లో వలస వెళ్ళి హైదరాబాద్లో బతికేవాడిని. నేను అక్కడే బీటెక్ చేశాను, 20 సంవత్సరాల నుంచి అక్కడ బతుకుతున్నాను, ఓకేనా? ఇక్కడికి వచ్చి కేసు పెట్టేసేసి నన్ను అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిప్పాలని, నా జాబ్ మీద ఇంపాక్ట్ చేయాలని వీళ్ళ ప్రయత్నం సార్. ఫైనాన్షియల్గా, మెంటల్గా, ఫిజికల్గా టార్చర్ చేయాలని వాళ్ళ ఉద్దేశం సార్. ఎస్పెషల్లీ నా బామర్ది లంకే భాస్కర్ అండ్ లంకే నా మామ లంకే నారాయణ ప్రసాద్ సార్. మొత్తం ఇది చేస్తుంది సార్.